అండి, స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాను. ఇప్పుడు మంచి డ్రై ఫ్రూట్స్ లడ్డు అయితే తయారు చేస్తున్నాను. ఎలా తయారు చేయాలో చూడండి. ఒక కప్ అయితే అవిసె గింజలు తీసుకున్నాను. ఇది లో టు మీడియం ఫ్లేమ్లోనే పచ్చి వాసన వెళ్ళేంత వరకు వేయించుకోవాలి. హై ఫ్లేమ్ వద్దండి, ఎందుకంటే మాడిపోతాయి అన్నమాట. ఇలా వేయించుకోవాలి. చూడండి, ఇలా లైట్ దోరగా వేగిన తర్వాత ఒక కప్పు నువ్వులు అయితే తీసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా ఫ్రై అయిపోవాలి. బాగా వేగిపోయాయండి. దోరగా వేయించుకోవాలి, లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. మనం వేగాయి అంటే మంచి వాసన వస్తుందండి. చూడండి, అదే కప్పుతో ఒక కప్పు పల్లీలండి. ఇవి ఆల్రెడీ వేయించినవే. తర్వాత పుచ్చ గింజలు, గుమ్మడి గింజలు, పొద్దుతిరుగు గింజలండి, మూడు కలిపి ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను. చూడండి, ఇలా దోరగా వేయించుకున్న తర్వాత దీంట్లోనే మనకు కావాలంటే కొద్దిగా కాజు, కొద్దిగా బాదం కూడా వేసుకోవచ్చు. బాగా వేగిపోయాయి. ఇవి ఇప్పుడు చల్లారడానికి ఒక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు అదే కప్పుతో ఒక కప్పు కాజు, ఒక కప్పు బాదం, ఇది కూడా లైట్గా ఫ్రై చేసుకుందామండి. చూడండి, కాజు బాదం కూడా వేగిపోయాయి. ఇవి కూడా చల్లారాలి కదా, ఒక బౌల్లోకి తీసేసుకుందాం. వీటిల్లోకి తీసేసి బాగా చల్లారనివ్వాలండి, మిక్సీ పట్టాలి కాబట్టి. అవి చల్లారేలోపు బెల్లం అయితే నేను ఇలా తురిమి పెట్టుకున్నానండి. ఏ కప్పుతో అయితే మనం ఆ పప్పులన్నీ తీసుకున్నామో అదే కప్పుతో బెల్లం 2 కప్స్ అయితే నేను తీసుకుంటున్నాను. ఇలా తురిమి పెట్టుకున్నారు అంటే మిక్సీ వేసినప్పుడు పట్టకుండా మంచిగా వస్తుంది. ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. బాగా చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. జార్లోకి అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఇవి ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి అండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక కప్పు బెల్లం దీంట్లో వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా కొద్దిగా ఉన్నాయి, వేసేస్తున్నా. ఇప్పుడు ఇంకొక బౌలు బెల్లం అయితే తీసుకుంటున్నాను.
ఇలా అయితే మిక్సీ పట్టేసుకున్నానండి. వీటిలోనే ఒక స్పూను ఇలాచి పౌడర్ అయితే వేస్తున్నాను, స్మెల్ మంచిగా రావడానికి. అలాగే కొద్దిగా నెయ్యి అన్నమాట. అంతేనండి, ఎంతో హెల్తీగా ఉండే లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇది బాగా మిక్స్ అయిపోయి ఉండలు చుట్టుకోవడమే. ఇంతేనండి, మనకి ఏ సైజులో లడ్డు కావాలంటే అలా చుట్టేసుకోవడమే. 10 days, 20 days, 1 month అయినా ఏమీ పాడవవు. 30+ వాళ్ళైతే ప్రతి ఒక్కరూ ఇది ప్రతిరోజు ఒక లడ్డు తీసుకుంటే మంచి హెల్దీ ఫుడ్ అండి ఇది. బ్లడ్ తక్కువ ఉన్నా, హెయిర్ ఫాల్ అవుతూ ఉన్నా కూడా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ట్రై చేసి చూడండి.
చూడండి ఎంత చక్కగా లడ్డూలు రెడీ అయిపోయినాయో. ట్రై చేసి మీరు కూడా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి. మా పాప చూడండి బొమ్మను రెడీ చేసి పెట్టింది ఇలాగా.